Welcome to Tarot Divine Messages. Dear dear viewers, ప్రస్తుతం వ్యూయర్స్ ఏం తెలుసుకోవాలి? మీ విషయంలో కొంతమంది ఎదురు చూస్తున్నారంట, అవకాశంగా తీసుకోవాలి, ఎక్కడ దొరుకుతారు అని చెప్పి. మీకు న్యాయం జరిగిపోతుంది, ఎలాగైనా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఇబ్బంది పడేలా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీ యొక్క అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకొని అన్న విషయం, అవకాశంగా తీసుకోవడానికి మీ చుట్టూ చూస్తున్నారన్న విషయం మీకు అర్థమైపోయింది. జస్టిస్ సర్వ్డ్ అండి. మీ విషయంలో జస్టిస్ జరుగుద్ది, ఇంకా ఎవరు కూడా దాన్ని మార్చలేరు అని ఏంజల్ మీరు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. ఏంజల్ మీకు చెప్పాలనుకుంటున్నారు, మీ విషయంలో జస్టిస్ అసలు మిస్ అవ్వదండి. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఒకటికి మూడు దారులు ఉన్నాయి, మీరు వర్క్ చేసుకుంటారు. ఒకటికి మూడు దారులు వర్క్ అవుద్ది, ట్రై చేయండి. ఓకేనా? మల్టిపుల్ మల్టిపుల్ వర్క్స్ చేయొచ్చు మీరు. ఆ క్యాపబిలిటీ, స్టామినా మీకుంది. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.